Palnadu జిల్లా ఉంగుటూరు గ్రామంలో దళిత యువకుడి పత్తి పంటను అగ్రవర్ణ కులానికి చెందిన శేషగిరిరావు ట్రాక్టర్తో దున్నివేశాడు. ఈ మేరకు ఫిర్యాదు అందుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. పాత కక్షల నేపథ్యంలోనే శేషగిరిరావు అమానుషానికి పాల్పడినట్లు గుర్తించామన్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ హనుమంతరావు వెల్లడించారు.
Palnadu జిల్లా అమరావతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంగుటూరు అనే గ్రామం ఉంది. ఆ గ్రామం పరిధిలో లేమల్లె అడ్డరోడ్డుకి దగ్గరగా ఒక ల్యాండ్ ఉంది. ఈ దార్ల వీరబాబు అని ఆ ఉంగుటూరుకి సంబంధించిన దళిత కులానికి చెందినటువంటి, ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి వాటిని పత్తిని చాలా కష్టంగా పెంచుకొని పత్తి తీసే టైం వచ్చింది. యాక్చువల్గా కూలోళ్ళ దొరక ఆగారు. పత్తి అంతా చేను నిండా ఉంది. తీస్తే 10 క్వింటాలు అయ్యే పత్తి. ఆ తీసే టైంలో ఈ వెనకున్నటువంటి శేషగిరిరావు ఇతను పూర్తిగా దున్నేశాడు. ఈ ఫోటోలో కనిపిస్తూ ఉంది చూడండి మీకు. ఇది పూర్తిగా నేను వెళ్ళి చూస్తే చాలా బాధేసింది నాకు. పాపం అతను ఎంతో కష్టపడి ఆ పిల్లోడు కనపడుతున్న చిన్న పిల్లవాడు ఫోటోలో, అతను అతని భార్య వాళ్ళు కష్టపడి నోటికాడికి వచ్చింది. దాదాపు ఇప్పటికే 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టాడు దాని మీద. ఇంకొక లక్ష, 1.5 లక్ష వచ్చే పరిస్థితి ఇప్పుడు పత్తి అంతా అమ్ముకుంటే. ఇలాంటి పరిస్థితిలో దుర్మార్గంగా నైట్ నైట్ ఓ ట్రాక్టర్ పెట్టి ట్రాక్టర్తో వెనక లేపేది ఉంటుంది, అది రోటావేటర్ అంటారు దాన్ని. ఆ రోటావేటర్ పెట్టి కంప్లీట్గా ముక్కలు ముక్కలు చేసేసాడు చేనంతా. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అందుకే ఇతన్ని ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తికి సంబంధించిన భూమిని దున్ని అతనికి వచ్చే ఫలసాయం రాకుండా చేసింది కాక అతని మీద దౌర్జన్యం చేసినందుకు ఇతని మీద కేసు కట్టి ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. Palnadu జిల్లా.